రోడ్డు ఎక్కిన దానికి ఏ విధంగానూ కూడా సమాధానం చెప్పకుండా ఏదో పనికి మాలిన గొడవ అంతా చెప్పుకొచ్చి అది రాష్ట్రం నాశనం అయిపోయింది, దివాలా తీసేసింది, అలా చేసేసారు, ఇలా చేసేసారు, అవసరం లేనటువంటి ప్రజలు మభ్యపెట్టేటువంటి విధంగా మాట్లాడారు. అంటే రాష్ట్రం ఎలా ఉందో మీకు ఏం తెలీదా? ఇప్పుడు కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుస్తుందా? 3 సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి chandrababunaidu గారికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు ఆ రోజు గుర్తుకు రాలేదా? ఈ రోజు గుర్తుకొచ్చినాయా? ఎంతసేపు చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు వైఫల్యాలు, జగన్మోహన్ రెడ్డి నాశనం చేసాడని చెప్పేసి అన్నీ నమ్మి జగన్మోహన్ మీరు చెప్పినట్టే అనుకుందాం, జగన్మోహన్ రెడ్డిని నమ్మి నమ్మకం లేక అతను నాశనం చేసాడు అనేటువంటిది మీరు చెప్పినట్టే అనుకుంటే అందుకే కదా మీకు అధికారం ఇచ్చారు. ఇలా మీరు ఏం చేస్తారో చెప్పడం మానేసి ఆ జగన్కు పడి దేనికి ఇంకెన్నిసార్లు చెప్తారు ఇది? సరే, విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నారా లేదా అనేటువంటిది, పెంచింది వాస్తవా కాదా అనేటువంటి చెప్పడం మానేసి జగన్ టైంలో 9 సార్లు పెంచారు, ఈ 19 నుంచి 24 వరకు అంటున్నారు. 19-24 ఎన్నికల సమయంలో బహిరంగ సభల్లో chandrababunaidu గారు అనేక సార్లు మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీలు పెంచం, అవసరమైతే తగ్గిస్తాం కూడా అనేటువంటిది చెప్పినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకోవాలనేటువంటిది మనం చేస్తాం. విద్యుత్ ఛార్జీలు ఈరోజు మొన్న మనం అందరూ అలాగా వెళ్తుంటే రోడ్డు మీదకి వచ్చినటువంటి మహిళలందరూ కూడా గతంలో ఉన్నటువంటి 2 సంవత్సరం క్రితం కట్టినటువంటి బిల్లులకి ఇప్పుడు ఉన్నటువంటి బిల్లులకి ఎంత వ్యత్యాసం ఉందనేటువంటిది కూడా బిల్లులు సహితంగా ఆధారాలతో చూపించారు. గతంలో ఇంత కట్టేవాళ్ళు, ఇప్పుడు ఇంత కడుతున్నాం అనేటువంటి ఆధారాలతోటి ఆ కుర్చీలో ఆధారాలతోటి చూపించడం అనేటువంటిది జరిగింది. మరి విద్యుత్ ఛార్జీలు ఈరోజు 6,000 కోట్ల రూపాయలు ట్రూఅప్ ఛార్జీలు అని చెప్పేసి పెంచి మళ్ళీ 9,000 కోట్లు పెంచడం కోసం 15,500 కోట్లు, 16,000 కోట్లు ఈ రాష్ట్రంలో ప్రజల మీద విద్యుత్ ఛార్జీలు మోపుతున్నారు, ఆల్రెడీ వసూలు చేస్తున్నారు. దీనికి సమాధానం చెప్పడం మానేసి అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు ఎలా జరిగింది, జగన్ ఎలా చేశాడు, నేరుగా ఆపేస్తున్నాం, కట్టట్లేదు అనేటువంటి జగన్ పెంచాడు అనేటువంటిది చెప్తున్నారు. జగన్ వచ్చి జగన్ వెళ్ళిపోయి 7 నెలలు అయింది కదా, జగన్ గారి ప్రభుత్వం వెళ్ళిపోయి పరిపాలన వెళ్ళిపోయి, మరి మీరు ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు అనేటువంటి చెప్పడం మానేసి ఇంకా జగన్ గారు పెంచేస్తారు. జగన్ గారు పెంచింది అప్పుడు, ఇప్పుడు వరకు ప్రజలకే ఆ భారం లేదు కదా జగన్ గారి మీద. జగన్ గారు పెంచినప్పటికీ అది ప్రభుత్వమే ట్రూఅప్ ఛార్జెస్ అనేటువంటి ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వమే భరించి కంపెనీలకి చెల్లించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు అవన్నీ లేకుండా ఇది జగన్ గారు పెంచేశారు, జగన్ గారు పెంచేశారంటే ఎంతకాలం ఇంకా ప్రజల్ని మోసం చేయడానికి మీరు ఇచ్చినటువంటి హామీల్ని ఒక్కటి కూడా నెరవేర్చకుండా మాట్లాడు. ఇవి కాకుండా మరి వ్యక్తిగతంగా నా మీద మాట్లాడుతూ అంచనాల కమిటీ చైర్మన్ గారు, మీరందరూ ఇక్కడ స్థానికంగా ఉన్నవాళ్లే, చూస్తున్న వాళ్ళే, ఇసుక గురించి, గ్రావెల్ గురించి, బ్రాందీ షాపుల గురించి మాట్లాడుతున్నాడంటే సిగ్గుండాలి. ఈవేళ బ్రాందీ, ఆ వేళ మేమున్నప్పుడు బ్రాందీ షాపులు అనేటువంటి బ్రాందీ వ్యాపారులు అనేవి ప్రైవేట్ వాళ్ళు చేయలేదు, ప్రభుత్వం చేసింది. ఏమండి, ప్రభుత్వం చేసింది,
బైపాస్ రోడ్లో చేసామండి. ప్రభుత్వం చేసిందండి. అవన్నీ ఊళ్ళో కట్టుకుంది.
ప్రభుత్వం చేసింది. దాంట్లో మేమేదో మద్యం వ్యాపారాల్లో ఉన్నామనేటువంటి చెప్తున్నారు. సిగ్గు అనేటువంటిది ఉండాలి కదా. మద్యం వ్యాపారులు ఎవరున్నారు? ఈవేళ మీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జగన్ గారు పరిపాలనలో ఉండగా ప్రభుత్వం నడిపినప్పటికీ గ్రామాల్లో ఎక్కడా కూడా లేకుండా బైపాస్ రోడ్లోనూ ఊరికి అవతల ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండేటువంటి బ్రాంతి షాపులను తీసుకొచ్చి ఊళ్ళో పెట్టి, ఇళ్ల మధ్యన పెట్టి, ఆడవాళ్ళు నివసిస్తున్నటువంటి మహిళలున్నటువంటి ప్రాంతంలో పెట్టి బెల్ట్ షాపులు ఇప్పించి ఇష్టానుసారంగా మీరు దోపిడీ చేస్తూ పైగా మా గురించి మాట్లాడుతున్నారు. ఏమన్నా అసలు అర్థం ఉందా దాంట్లోని? ఆ రోజు ప్రభుత్వం చేసినటువంటి మద్యం పాలసీ అది. ఈరోజు ప్రైవేటుగా ఆక్షన్ల ద్వారా మీరు తీసుకొచ్చినటువంటి విధానం, మీరు తీసుకొచ్చినటువంటి విధానంలో ఎప్పుడు కని విని ఎరగనటువంటి విధంగా గతంలోని ఎప్పుడు ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నా, ఏ పార్టీలు అధికారంలో ఉన్నప్పటికీ ఆ పార్టీలో ఉండేటువంటి కొంతమంది నాయకులు బ్రాందీ వ్యాపారాన్ని ప్రోత్సహించే వాళ్ళు ఉండేవారు, డబ్బులు తీసుకునే వాళ్ళు ఉండేవారు. వాళ్ళతోటి అనేక రకాలుగా ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉండి చోటాను కాదు నేను. ఇక్కడ ప్రస్తుతం జరుగుతున్నటువంటి విధానం బ్రాందీ షాపుల్లో మేము వాటాలు ఉన్నామని చెప్తున్నాం. సిగ్గా ఉందా అలా మీకు? బ్రాందీ షాపుల్లో వాటాలు ఎవరున్నారు ఇవాళ? ఒక్కొక్క బ్రాందీ షాపులోని లాటరీ సిస్టంలో తగిలినటువంటి బ్రాందీ షాపులే అందరికీ. ప్రభుత్వం విధానాల ప్రకారంగా లాటరీ తీస్తే లాటరీలో బ్రాందీ షాపులు తగిలి, లాటరీ తీసినటువంటి వాళ్ళకి, లాటరీకి వెళ్ళినోళ్ళు ఒక 20, 30, 50 డీడీలు తీసి ఒక షాప్ మీద వేస్తే ఒకటి తగిలింది. చాలా షాపుల మీద వేస్తే ఒక షాప్ తగిలింది. అంటే ఈ 40 డీడీలకి సంబంధించినటువంటి ఖర్చు అంతా ఈ బ్రాందీ షాప్ మీద పడుతుంది వాళ్ళకి. మరి నీకు ఈ వేళ దాంట్లోని మీరు దాంట్లో పావా వాటా నాకు ఇవ్వాలి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని బ్రాందీ షాపుల్లో అని చెప్పేసి 25 పైసలు వాటా తీసుకుంటారు. వాళ్ళకు అయినటువంటి ఖర్చు అంత మీద తీసుకుంటున్నారా లేకపోతే మీ షాపు కోసం తీసుకుంటున్నారా? 30 షాపులకి యావరేజ్ని కోనసీమ జిల్లా చూసుకుంటే 35 షాపులు, 35 డీడీలకి ఒక షాపు తగిలినట్టు లెక్కలు ఉన్నాయి గవర్నమెంట్కి కట్టినట్టు. మీ అధికారాన్ని ఉపయోగించి బెల్ట్ షాపులు పెట్టుకోవడానికి నేను అండగా ఉంటాను, మీరు ఏం చేసినా నేను అండగా ఉంటానని చెప్పేసి వాళ్ళతో చెప్పి ఈవేళ అన్ని షాపుల్లోని బ్రాంతి షాపులు అన్నిటిలోని పాలా వాటా మీరు వ్యాపారం చేస్తున్నారా లేదా అనేటువంటిది చెప్పండి. మీకు ఏమన్నా నిజాయితీ ఉంటే. గతంలో జరిగినటువంటి బ్రాంతి షాపులు నేను ఎక్కడన్నా బ్రాంతి షాపులు కానీ బ్రాంతి వ్యాపారం కానీ చేసేమో చెప్పండి. పోనీ ఇప్పుడు కాదు, నేను రామచంద్రపురం 4 సార్లు ఎమ్మెల్యే చేసినప్పుడు అప్పుడు కూడా చెప్పండి కావాలని. ఈ రకంగా బరి తెగించి మీరు బ్రాంతి వ్యాపారాల్లో జాయిన్ అయ్యి బెల్ట్ షాపులు, ఆయనేమో అక్కడ ముఖ్యమంత్రి గారు ఇసుక మీద బ్రాంతి షాపుల మీద కథం దొక్కేస్తూ సాక్షాత్తు అసెంబ్లీ సమావేశాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఎవరో బ్రాందీలో ఇన్వాల్వ్ కావటానికి వీల్లేదు, బ్రాందీ షాపుల్లో బెల్ట్ షాప్ పెడితే ఫస్ట్ టైం పెడితే 5 లక్షల రూపాయలు ఫైన్ వేస్తాం బెల్ట్ పట్టుకుంటే, సెకండ్ టైం అయితే లైసెన్సే క్యాన్సిల్ చేస్తాం, ఆ షాప్ లైసెన్సే క్యాన్సిల్ చేస్తామని చెప్పినటువంటి విషయాలు రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. ఇవాళ బెల్ట్ షాపులు ఎక్కడా లేవా?
బెల్ట్ షాప్ తీస్తే మళ్ళీ బెల్ట్ తీస్తానని చెప్పారు.
కాదు, బెల్ట్ షాపులు అదిగో బెల్ట్ షాప్ పెడితే బెండు తీస్తామని చెప్పాడట ఆయన అసెంబ్లీలో.
అదే డైరెక్ట్గానే.
ఈవేళ బెల్ట్ షాపులు నడుస్తున్నాయో లేదో ప్రభుత్వానికి తెలియదా? ఏదో ఒక చోట అయితే మాట్లాడగలుగుతాం. గ్రామానికి 2-3 బెల్ట్ షాపులు ఉన్నాయి, 2-3 బెల్ట్ షాపులు నడుస్తున్నాయి. ఈ బెల్ట్ షాపులను ప్రోత్సహించింది మీరు ప్రోత్సహిస్తున్నారు, మేము దాన్ని దీన్ని మేము తప్పుపట్టలేదు. కానీ మీరు మా మీద బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ వరకు నేను బెల్ట్ షాపుల గురించి మాట్లాడినటువంటి సందర్భం లేదు. ఫస్ట్ టైం నేను ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాను. ఈ బెల్ట్ షాపులు అనేటువంటి మీరు వ్యాపారం మొదలుపెట్టినప్పటి నుంచి గవర్నమెంట్ ఏదైతే యాక్షన్స్ పెట్టిందో అప్పటి నుంచి బెల్ట్ షాపులు అనేటువంటి నడుస్తున్నాయి. సరే, ఏదో నడుతుందని చెప్పేసి అనుకుంటే అక్కడేమో ఆ అసెంబ్లీలో ఆయన మొదలు కొట్టేస్తాడు, ఇక్కడేమో మాకు తిరిగి కొబ్బరి చెట్టు ఎందుకు ఎక్కుతా ఉంటే దూడగడ్డి కన్నట్టు, లేకపోతే ఏడుస్తూ ఉంటుందంటే ఎగదొప్పడానికి అని చెప్పినట్టు ఇది మా మీద బురద జల్లుతాడు. మాకు బ్రాంతి షాపుల్లో వాటాలు బాగా సంబంధం అని చెప్తాడు ఆయన. మీకు ఎవరికీ తెలీదా ఆయన బ్రాంతి షాపులు నడిపిస్తున్నట్టు ఆయన వాటాలు ఉన్నట్టుని? ఈ రాష్ట్రంలో అందరి ఈ నియోజకవర్గంలో అందరికీ తెలుసు. గ్రామానికి 3-4 షాపులు బెల్ట్ షాపులు ఉన్నాయి. ఎందుకు మున్సిపల్ ఆఫీస్ పక్కనే బెల్ట్ షాప్ నడుస్తుంటే కనపట్టలేదా మీకు? అంటే ఆయన చెప్పేదానికి మీరు చెప్పేదానికి మీరు వాళ్ళ chandrababunaidu గారు మీరు మాట్లాడుకుని చేస్తున్నటువంటిది అయితే chandrababunaidu గారికి తెలియకుండా చేస్తున్నటువంటిదా? సరే, ఇవన్నీ అనుకుంటే పోనీ ఇవన్నీ పక్కన పెడితే ప్రభుత్వ విధానాలు ప్రభుత్వ వ్యవస్థలు ఉన్నాయి కదా. ఇంటెలిజెన్సీ వాళ్ళు కానీ, లేకపోతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, లేకపోతే ఇంకా ఉన్నటువంటి డిపార్ట్మెంట్లు కానీ ప్రభుత్వానికి ఏం జరుగుతుందో చెప్పట్లేదా? ఇంకా అటువంటి అప్పుడు మీ స్టేట్మెంట్లు ఎందుకు? ఎవరు అడిగారు మిమ్మల్ని బెల్ట్ షాప్ పెడతారా పెట్టరా అనేటువంటిది ఎవరు అడగలేదు. మీరు చెప్పిందే బెల్ట్ షాప్ పెడితే బెండు తీస్తామని చెప్పేసి చెప్పినటువంటి విధానంగా మాట్లాడారని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఇక్కడ జరుగుతున్నటువంటిది మేము అడిగినటువంటిది కరెంటు ఛార్జీలు గతానికి ఇప్పటికీ ఉన్నటువంటి తేడా ఎందుకు వచ్చింది, పెంచారు మీరు పెంచనని చెప్పేసి స్టేట్మెంట్లు బహిరంగ సభల్లో మాట్లాడినటువంటి స్టేట్మెంట్ని అడగటం కోసమే ప్రజల పక్షాన మేము ఉన్నామని చెప్పేసి ఓ రిప్రజెంటేషన్ ఇస్తే కరెంట్ ఛార్జీలు పెంచారని చెప్పేసి దానికి బురద జల్లేటువంటి కార్యక్రమం అంతా చేసి ఏంటిది అసలు? దానికి తగ్గిస్తున్నారా లేకపోతే పెంచుతున్నారా లేకపోతే పెంచలేదా? రోప్ ఛార్జెస్ అనేటువంటి ప్రభుత్వానికి కట్టవలసినటువంటి ఛార్జెస్ ఏమైనా ఉంటే అవి ప్రజల మీద భారం వేయకుండా ప్రభుత్వం తరపు నుంచి కట్టాలి. ఇవి కాకుండా ఇసుక వ్యాపారం గురించి మాట్లాడతారు. జనాలకి అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? నాకు అర్థం కావట్లేదు. 7 నెలలు అయింది గవర్నమెంట్ దిగిపోయి, కొత్తగా మీ గవర్నమెంట్ వచ్చింది. మీరు ఇసుకలో ఒక పాలసీ తీసుకొచ్చారు, ఇసుక మేము దోపిడీ చేస్తున్నాం అని చెప్తున్నారు. ఇది ఇంతకంటే అన్యాయం, ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది? ఆ రోజుకి గత ప్రభుత్వంలో పెట్టినటువంటి ఇసుక నిల్వలు ఏవైతే ఉన్నాయో కపిలేశ్వరంలోని, అదేవిధంగా తాతపూడిలో పెట్టినటువంటి ఇసుకలన్నీ కూడా 4వ తారీఖున ఎన్నికల్లో రిజల్ట్ వస్తే 5వ తారీఖు నుంచి ఏ విధమైనటువంటి పర్మిషన్ లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు ఇసుక అంతా ఎత్తేసి 15,000కి, 20,000కి, 10,000కి లారీ చెప్పుని అమ్మేసుకున్నారు. సుమారు 4,000 లారీలు స్టాకులు ఉంటే ఆ రోజుని ప్రభుత్వం పెట్టినటువంటి స్టాకులు అవన్నీ మీ ఇష్టానుసారంగా అమ్మేస్తే దాని మీద మేము వెళ్ళి ఒక రోజున ఉద్యమం చేసి ఆపించడం జరిగింది. ఫ్రీ పాలసీ అన్నారు కూటమి ప్రభుత్వం. ఆ ఫ్రీ పాలసీ ప్రకారంగా రైతులందరూ కూడా ఫ్రీగా తీసుకెళ్తామని చెప్పేసి ఒక రిస్క్ మేము ఆగితే అప్పుడు ఆపించి డబ్బులు కట్టించుకున్నాము అని చెప్పేసి అన్నారు. దాంట్లో మీ కోటాలు లేవా? మీకు తెలీదా? ఈరోజు జరుగుతున్నటువంటి ఇసుక పాలసీ అప్పుడే సుమారు ఒక నెల, సుమారు 2 నెలలు అయిందేమో వచ్చి, నెల అయిందండి, నెల దాకా 2 నెలలు అవుతుందేమో. అంటే ఇసుక ఫ్రీగా సప్లై చేస్తాము ప్రజలకే, ఫ్రీ ఇసుక అన్నారు. ఎక్కడ ఫ్రీ ఇసుక? మీరందరూ ఒక లారీ కావాలితే ఫ్రీగా తెచ్చుకొని చూద్దాం, ట్రాక్టర్ కావాలితే ఫ్రీగా తెచ్చుకొని చూద్దాం కదండి. ఇక్కడ వస్తే ట్రాక్టర్కి అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అవుతున్నాయి. అక్కడ కూడా లోడింగ్కి డబ్బులు తీసుకున్నారు, బాటకని డబ్బులు తీసుకుంటున్నారు అక్కడ. ఇది కాకుండా ఎవరికో కాంట్రాక్టర్లకే ఆ గోదావరిలోంచి ఇసుక పట్టుకొచ్చి పైన వేసి లోడ్ చేయడానికి అని చెప్పేసి ఒక కాంట్రాక్టర్ ఇచ్చి ర్యాంప్లోకి మిషన్లు వెళ్లకుండా మనుషుల చేత ట్రాక్టర్ల చేత తీయించమని చెప్పి రాత్రంతా 9 తర్వాత 4-5 మిషన్లో ర్యాంపుల్లో దించి ఇసుకంతా పట్టుకొచ్చి రాత్రులు స్టాక్ పెట్టేస్తూ పగలేమో అమ్ముతున్నాం అని చెప్పేసి 700 లోడింగ్ అయితే ఏదైతే మొత్తం అన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి విధంగా చూసుకుంటే మీరు ఎలా 8,000 రూపాయలు, 7,000 రూపాయలు, 8,000 రూపాయలు ఒక లారీకి తీసుకుని మీరు అక్కడ ఇసుక అమ్ముతారు. మీరు ఏమన్నా america, లండన్లో కానీ ఉన్నారా? ఇప్పుడు దాకా తెలియట్లేదా మీకు? ఈ పక్కన జరుగుతుంటేనే మీకు ఓటాలు లేకపోతే మీరు ఆపించే బాధ్యత మీకు లేదా? రాత్రుల్లో లోడింగ్ చేయకూడదని చెప్పారు, జరుగుతుందో లేదో తెలీదా? ర్యాంప్లో మిషన్లు దిగకూడదని చెప్పారు, 3-4 మిషన్లు నైట్ నైట్ దింపేసి తీసుకొచ్చేస్తున్నారు, అది మీకు తెలియట్లేదా? అంటే మీరు ఇండియాలో ఉన్నారు, భారతదేశంలో ఉన్నారా, లేకపోతే ఎక్కడన్నా ఉన్నారా? ఏమీ తెలియకుండా జరిగిపోతున్నాయా మీకు? అక్కడ ఉండి ఎవరు వసూలు చేస్తున్నారు డబ్బులు? అక్కడ ఉండి డబ్బులు వసూలు చేసి ర్యాంపులో డబ్బులు వసూలు చేసేటువంటి అడుగుతున్నా వల్లూరు, వీళ్ళందరికీ సంబంధించిన మనిషి వల్లూరు ఈరబాబు అని ఉంటాడు. గతంలోనే ఆయనే, ఇప్పుడు ఆయనే. ఆ ఈరబాబు అక్కడ నుండి డబ్బులు వసూలు చేస్తున్నాడు, 7,000 రూపాయలు ఇస్తున్నారు. దానికి లోకల్ వాళ్ళు ఏదో గొడవ పెట్టారని చెప్పేసి ఒక 1,000 తగ్గించి 6,000కి వాళ్ళతోటి బేరాలు మాట్లాడారు కపిలేశ్వరం వాడు, అది కోరుమిల్లి లారీ వాడితోటి.
ఇవన్నీ ఎవరికీ తెలీదా? ఎందుకు చెప్తారు మరి ఇవన్నీ? వీటి మీద ఎప్పుడన్నా మాట్లాడామా? మమ్మల్ని ఏదో దీంట్లో మీరు మాట్లాడి ఇసుక దోపిడీ అంటారు, లేకపోతే అది అంటారు అది అంటారు. ఇసుక ఇవాళ నేను నిజంగా దోపిడీ చేస్తాను అనుకుంటే నీ చేతకంతాను, నేనే ఇసుక దోపిడీ చేస్తున్నాను అనుకుంటే అధికారంలో లేకుండానే, నువ్వు అధికారంలో ఉండి ఇంకా మీకు పదవులు ఎందుకు? మీ చేతకంతనే అది. మేము ఇవాళ ఇసుక, మీరు ఇసుక దారుణంగా దోపిడీ చేస్తూ వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తూ దీంట్లో మీకు వాటా లేకపోతే మీరు ఎందుకు ఆపించట్లేదు? chandrababunaidu గారు చెప్పినటువంటి, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి ఇసుక పాలసీని గ్రామాల్లో ఎందుకు అమలు చేయట్లేదు? మీరు 7,000 రూపాయలు మరి లారీకి తీసుకుంటున్నారు అనేటువంటిది నేను రుజువు చేస్తున్నాను. ఒక లారీకి క్యాష్ లేకుండా చెయ్యాలి అన్నారు, ఒక లారీకి బిల్లు పోయింటున్నారు. అక్కడ నుంచి అన్నీ ఆ బిల్లు మీదే రోజుకు పొద్దున సాయంత్రం దాకా తిరిగేస్తున్నాయి ఆ లారీలు. ఇది ఏమిటిది అంటే ఇదేమి chandrababunaidu గారికి తెలియదు అనుకుంటే నమ్మాల ప్రజలు? అసెంబ్లీలో ఓ బల్ల గుద్దేసి ఇసుక పాలసీ మేము ఫ్రీ ఇసుక ఫ్రీ ఇసుక ఫ్రీ ఇసుక అని చెప్తారు. చాలా దుర్మార్గమైనటువంటి విధంగా మీరు ఇక్కడ ఏమి దోపిడీ చేసినా ఏం చేసినా ఈ రోజు వరకు నేను ఎన్నికల తర్వాత ఇది ఫస్ట్ టైమో సెకండ్ టైం ఏమో ప్రెస్ మీట్ పెట్టడం,
First
first press meet. ఇప్పుడు దాకా ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియక మాట్లాడుకుంటున్నానా? మీరు దోపిడీ చేసేస్తూ నా మీద బురద జల్లేటువంటి కార్యక్రమం ఇదంతా ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇసుక నాకు సంబంధం చెప్తారు, బ్రాందీ షాపుల్లో నాకు సంబంధం చెప్తారు. నేను ఎలా చెప్తున్నాను, బ్రాందీ షాపుల్లో నాకు గతంలో కానీ ఇప్పుడు కానీ నాకు సంబంధం లేదనేటువంటిది నేను ఎక్కడ కావాలితే అక్కడికి వచ్చి ప్రమాణకం చేస్తాను. ఈ బ్రాందీ షాపుల్లో నా కోటాలు లేవని చెప్పండి ఇప్పుడు వచ్చి మీరు. ఇప్పుడు జరిగేటువంటి బ్రాందీ వ్యాపారం ఏదైతే జరుగుతుందో ఇక్కడ ఈ లిక్కర్ తోటి నాకు సంబంధం లేదనేటువంటి చెప్పండి. చెప్పగలిగితేనే, మీరు అలా చెప్పారంటే ఒక్క బెల్ట్ షాప్ కూడా లేకుండా తీయించాలి. తీయించగలిగితేనే దాంతో మీకు సంబంధం ఉందా లేదో అనేటువంటి తెలుసు. స్వచ్ఛ ఇంత యథేచ్ఛంగా ఎక్కడికక్కడ మున్సిపల్ ఆఫీస్ పక్కనే బెల్ట్ షాపులు నడుస్తుంటే, మెయిన్ షాప్ కంటే మించిపోయినటువంటి అలంకరణతో బెల్ట్ షాపులు నడుస్తుంటే నాకేం తెలియట్లేదు అంటే ఆ బెల్ట్ షాప్ బ్రాందీ షాప్ గురించి మా మీద బురద చల్లితే ఏం చెప్పాలి ఇక్కడ మేము? ఇంతకంటే దుర్మార్గం అనేటువంటిది ఉంటుందా? నేనేమన్నా మీరు మీ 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 గురించి నేను మాట్లాడింది వీటి గురించి ఇవన్నీ నాకు తెలుసు, చెప్పుకోవాల్సినటువంటి చెప్పిన టైంలో చెప్తాం, ప్రజలకే గమనిస్తారు కదా అని ఊరుకుంటే మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి బ్రాందీ వ్యాపారాల గురించి, ఇసుక వ్యాపారాల గురించి, నా గురించి, గ్రావెల్ గురించి మాట్లాడుతున్నారు. ఈ ఇసుక అంతా నేను చెప్పినటువంటి గత ప్రభుత్వంలో ఇసుక స్టాకులు పెట్టినవి అన్నీ కూడా ఇక్కడ మీరు అమ్మేశారు అని చెప్పేసి కలెక్టర్ గారు ఇద్దరు ముగ్గురు విఆర్ఓల మీద ఫైన్ కూడా వేశారు. అదేవిధంగా ద్వారపూడిలో ఉన్నటువంటి గ్రావెల్ కోరీలు తవ్వేస్తుంటే పర్మిషన్ లేకుండా తవ్వేస్తున్నారని చెప్పేసి వాళ్ళ మీద ఈ eluru నుంచి మైనింగ్ డిపార్ట్మెంట్ విజిలెన్స్ వాళ్ళు వచ్చి దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పేసి రిపోర్ట్ రాశారు. అనేక సార్లు మేము వీటి గురించి మాట్లాడుతుంటే ఎవరు పట్టించుకోలేదు. నిన్న మొన్న 2 సార్లు కలెక్టర్ గారి మీటింగ్లో మాట్లాడాము, లేకపోతే జిల్లా పరిషత్ మీటింగ్లో కూడా, జడ్పీ మీటింగ్లో కూడా. అసలు మీ జియో కోఆర్డినేట్ గురించి మీకు తెలుసు కదా. ఇప్పుడు కపిలేశ్వరంలో తీస్తున్నటువంటి ఇసుక ర్యాంపు, ఇసుక ఎక్కడ తీస్తున్నారు? ఎన్డీజీ వాళ్ళు, నేషనల్ అథారిటీ వాళ్ళు ఎక్కడ చూపించారు? గోదావరిలో ఉంది. వాళ్ళు చూపించినటువంటి జియో కోఆర్డినేట్స్ ప్రకారంగా చూడాలంటే నీటిలో ఉందా ఆ జియో కోఆర్డినేట్స్? ఇప్పుడు ఇసుక ఎక్కడ తీస్తున్నారు మీరు? ఇంత బరి తెగించి చేస్తున్నారంటే సరే, ఇసుకలో నాకు సంబంధం లేదనుకుంటే మీరు ఎందుకు ఆపించట్లేదు? మీకు సంబంధం లేదనుకుంటే మీరు ఎందుకు ఆపించట్లేదు? మీరేమి లండన్లోని వేరే దేశంలో లేదు కదా. తెల్లవారితో ఈవేళ కాదు, నేను అధికార పార్టీలో ఉన్నప్పుడు కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా నేను ప్రజల పక్షాన ఉంటాను. నాకు నచ్చినటువంటి పార్టీలోకి వెళ్తాను. అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పుడు చెప్తాను. ప్రజలకు ఏ పార్టీ వల్ల మంచి జరుగుతుంటే ఆ పార్టీని ద్వారా ప్రజలకు మేలు చేయడం కోసం చూసేటువంటి విధానం నాదని చెప్పేసి ఆ రోజు చెప్పాను. ఇవాళ చెప్పడం ఏంటి? అంతేగాని నేను ఆ పార్టీలోకి మారిపోతున్నాను, ఈ పార్టీలో మారిపోతున్నాను, నీకెందుకు? నేను ఏ పార్టీలో మారితే? నేను ఇవాళ తెలుగుదేశంలోకి వచ్చేటానికి ప్రయత్నం చేశాను, జనసేనలోకి పిచ్చి వాళ్ళు అంతా వాగుతున్నారు మీరు. నేను తెలుగుదేశంలో ఉండాలా లేకపోతే జనసేనలో ఉండాలా bjpలో ఉండాలా? ఇప్పుడు అన్నీ ఆ పార్టీలో ఏవి తీసుకురావట్లేదు అతన్ని, bjp వాళ్ళు చుట్టూ తిరుగుతున్నారు అన్నారు. ఏంటి దాదానే మీరు ఏదో ఈ పార్టీలోనే పుట్టినట్టు, ఈ పార్టీలోనే పెరిగినట్టు. మీరు ఏ పార్టీ అసలు? మీ తండ్రి గారు ఏ పార్టీ? సంగతి వెంకటరెడ్డి గారు శిష్యుడిగా సంగతి వెంకటరెడ్డి గారితో కాంగ్రెస్ పార్టీనా? ఈవేళ మీరు మాట్లాడతారండి. అబ్బాయి నేను ఒకసారి మాత్రమే చేశాను, మీరు చాలాసార్లు చేశారు. ఏంటిది సిగ్గులేనటువంటి మాటలు, మంచిది కాదండి అది. సరిగ్గా విమర్శిస్తే స్వాగతిస్తాం, తప్పేం లేదు. రాజకీయాల్లో నన్ను మీరు పోగడరు, మిమ్మల్ని నేను పోగడను. కానీ ఆ మాట్లాడేదానికి కూడా కొంచెం కాకపోతే కొంచెమైనా ప్రజలు మనం మాట్లాడేటువంటి విషయాలను ఎలా తీసుకుంటారనేటువంటిది కూడా ఆలోచన చేయాలి కదా. ఏం మాట్లాడుతున్నారో? నేను బ్రాందీ వ్యాపారం చేయటువంటి గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు ఇది ప్రభుత్వం నుంచే బ్రాందీ అమ్మకాలు జరిగినాయి. నాకు సంబంధం ఉంటుంది దాంట్లోని. ఈవేళ మీరు బ్రాందీ షాపులు పాడుకున్న వాళ్ళ దగ్గర పావలా వాటా ఇమ్మని చెప్పేసి వాళ్ళ పీక మీద కత్తెట్టి ఒక్కొక్క షాప్కి 10 లక్షల రూపాయలు మీరు మీ వాటా కింద పంపినటువంటిది వాస్తవాలా కాదో చెప్పండి. షాపుని 40 లక్షల రూపాయలుగా లెక్కలు కట్టి దాంట్లో ఉన్నటువంటి స్టాకులు అయితే, వీళ్ళ ప్రభుత్వానికి చెల్లించినటువంటి మొదటి కిస్తీ అయితే, ఆ షాప్కి అయినటువంటి ఖర్చులు అయితే, ఏదైతే మొత్తం 40 లక్షల రూపాయలు కట్టి ఆ 40 లక్షల రూపాయల్లోని 10 లక్షల రూపాయలు ఒక్కొక్క షాప్కి మీ వాటా కింద డబ్బులు పంపించారు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని షాపుల్లోని సుమారు 20, 22 షాపులు, 25 షాపులు ఉన్నట్టున్నాయి. mandapeta రూరల్ అయితే, mandapeta టౌన్ అయితే, కపిలేశ్వరం, రాయవరం మండలాల్లో ఇవన్నీ వాటిలోని కూడా నాకు సంబంధం లేదు, నాకు పావలా వాటా లేదని చెప్పండి. చెప్తాను ప్రతి బెల్ట్ షాపులు లేవని చెప్పండి. ఇసుకని ప్రభుత్వం మా నాయకుడు chandrababunaidu గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టే మేము అమ్ముతున్నాం, ఈ ప్రజలకు ఉచితంగానే ఇస్తున్నాం అని చెప్పండి. మీరు ఏం చెప్తే తింటాను నేను, అలా జరుగుతున్నట్టు చెప్తాను. ఇంత పచ్చిగా మీరు బరితెగించిపోయి పనులు చేస్తూ, ఇంత కక్షాదింపుగా మీరు వ్యవహారాలు చేస్తూ మీరు మాట్లాడటం అనేటువంటిది, మీకు 15, మీకు 15, మీకు 15 అని చెప్పారు. ఏది 15, ఏది 15, ఏది 15 అని అడుగుతున్నారు ప్రజలు. ఏం సమాధానం చెప్తారు మీరు? దాన్ని చెప్పడానికి ప్రజల దృష్టి మళ్లించడం కోసం మీ యొక్క దొంగ హామీలు ప్రజలు నిలబెడతారేమో అని చెప్పేసి భయపడటం కోసం ఈరోజు చెప్తున్నాను. జనవరి నెల వచ్చేటప్పటికి మార్కెట్ ఏ విధంగా ఉండేది, ఆడవాళ్ళందరూ ఎంత సంతోషంగా సంక్రాంతి పండుగ వచ్చి షాపులు ఏ విధంగా ఉండి, ఈవేళ ఏ విధంగా.